నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఈరోజు నేను ఆశా బొటిక్లో ఉన్నానండి హారతి గారితో. చాలా కాలం అయిపోయింది మనం చేసి. ఏదో భాషలాగా ఒక్కసారి చేస్తే 100 సార్లు చెప్పినట్టు మనం ఒక్కసారి చేస్తే చాలండి.
అవునండి.
అంటే తను ఇస్తున్న క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ అన్నీ నచ్చి మన వాళ్ళు ఇప్పటికీ కూడా కంటిన్యూ అవుతూనే ఉన్నారు. అయితే దసరాలు కాబట్టి ఇక తర్వాత పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి కాబట్టి కొంచెం స్పెషల్ కలెక్షన్ అనేది చూపిద్దామండి.
చూపిద్దాము. ఇక అంటే మీ ద్వారా స్టార్ట్ అయిన నా యూట్యూబ్ ఛానల్ అది ఎలా వెళ్ళిపోయిందంటే అండి, ఆ క్వాలిటీ మాత్రం ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు.
<laughs> పోన్లేండి, సంతోషం.
మిమ్మల్ని ఆ విషయంలో మాత్రం ఎప్పటికీ మర్చిపోను అనమాట.
Thank you, thank you, thank you.
ఎందుకంటే
మన ఛానల్స్ ద్వారా ఏంటంటే ఇలా ఒక్కసారికి ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్న వాళ్ళలో ఇద్దరు ముగ్గురే ఉన్నారండి. మిగతా వాళ్ళంతా అందరూ మంచిగా ఇస్తున్నారు, కాదని అంటలేదు. కానీ ఆ ఆదరణ ఇప్పటికీ అలా కొనసాగుతూనే ఉంది.
కొనసాగుతూనే ఉంది.
అవును,
అప్పటి నుంచి స్టార్ట్ అయిన వాళ్ళు ఇప్పటికి కూడా వస్తానే ఉన్నారు, వస్తున్నారు.
వస్తూనే ఉన్నారు. ఓ <laughs> ఈరోజు మా సబ్స్క్రైబర్లకి కొత్తగా మనం అన్ని కూడా ప్యూర్ అనుకున్నాం కదా, అంటే ఎటువంటి శారీస్ ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
క్వాలిటీ బాగుందని అన్నీ ప్యూర్ ఐటమ్ చూపిద్దాం. ఇప్పుడు మనం చూపించే శారీస్ అన్నీ కూడా 10,000 నుంచి స్టార్ట్ అయ్యి ఇంచుమించు 35,000, 40,000, 1 lakh వరకు కూడా ఉన్నాయన్నమాట మన దగ్గర.
ఓ అచ్చా, అవునా? <laughs> అయితే మనం saris చూసేద్దామండి.
1, 1.5 lakh
మీకు ఇంకేమైనా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలన్నా, ఇంకా కలర్స్ డిజైన్స్ ఏమైనా కావాలన్నా మీరు వీడియో కాల్లో చూసుకోవచ్చు, డైరెక్ట్ స్టోర్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు.
చేయొచ్చు.
ఫస్ట్ మనం చూసే శారీ
అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి, జస్ట్ మనం అన్ని చూపించలేం కాబట్టి కొన్ని చూపిద్దాము.
కష్టం. నేను ఇక్కడ కూర్చున్న అరగంటలోనే ఏది సెలెక్ట్ చేసుకోవాలో తెలియలేదండి. ఎందుకంటే గద్వాలు ఉంది, జరీకోట ఉంది, చందేరి ఉంది, తర్వాత ఇక్కత్ ఒకటని కాదు, లేని వెరైటీ లేదనమాట. ఒకసారి ఇక్కడికి వస్తే మీరు ఎలాంటి పట్టు చీర కోరుకుంటే అలాంటి పట్టు చీర ఉంది.
అలాంటి పట్టు చీర ఫ్యాన్సీల కాడి నుంచి అన్నీ ఉన్నాయి.
ఫస్ట్ మనం చూపించే శారీ అండి.
ఇవాళ మనం ఇది మాధవరం పట్టు
మీరందరూ దీన్ని గుర్తింపు తెచ్చారో లేదు కానీ నేనైతే బాగా గుర్తింపు తీసుకొచ్చేసా.
బాగా తీసుకొచ్చేసారు అన్నమాట.
<laughs> మీరు నాకు ఫస్ట్ చీర ఇచ్చారు గుర్తుందా?
ఇచ్చాను, అవును.
అది కట్టిన తర్వాత ఇక తర్వాత తర్వాత ఎవరి దగ్గర ఉన్నా కూడా చెప్తారు. ఇప్పుడు అందరూ బాగా కొంటున్నారండి, మన వాళ్ళందరూ కూడా చాలా బాగా కొంటున్నారు. ఇవి ఎంత నుంచి ఉన్నాయి మేడం?
ఇవి వచ్చేసి మన దగ్గర 10,000 నుంచి స్టార్ట్ అయ్యి 10,000 నుంచి స్టార్ట్ అవుతాయి.
స్టార్ట్ అవుతాయి.
మంచి ప్రైస్ ఇస్తున్నాం అనమాట. ఈ శారీ వచ్చేసి మనకి 12,500 పడుతుంది. మీకు స్పెషల్గా డిస్కౌంట్ ఇవ్వాలి కదా, ఇవ్వకపోతే ఊరుకోరు కదా, అట్లా అనమాట.
ఇవ్వాలి కదా మరి <laughs> మా సబ్స్క్రైబర్లకి.
అందులో ఉంటే ఇదన్నీ ఒకటి మనం 1 by 1 అలా కొన్ని చూసుకుంటా వెళ్ళిపో.
okay, అంటే అందులో కలర్స్ లాంటివి కూడా దొరుకుతాయండి.
నేను జస్ట్ ఒక వెరైటీకి ఒకటే చూపిస్తున్నా అండి నేను.
వెరైటీకి ఒకటి మాత్రం అలా చూపిస్తాను. అవును, ఇది గ్యాప్ బార్డర్ చక్కగా చెక్స్ తోటి ఉంది.
ఒక ప్యాటర్న్లో ఒక మధవరంలో మన దగ్గర 200 శారీస్ నుంచి 300 శారీస్ వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఓ బా, ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు.
ఎలా అయినా చూసుకోవచ్చు అనమాట.
సో 10,000 నుంచి స్టార్ట్ అవుతాయండి మనకు. వీళ్ళు చక్కగా మంచి డిస్కౌంట్ కూడా ఇస్తారు.
ఇది వచ్చేసి చూడండి, ఇది జామ్దాని.
జామ్దాని వీవింగ్లో
ఇది దాన్ని ఏమంటారు, మా వెంకటగిరి పట్టులో కొత్త స్టైల్ అంటండి.
ఓ ఇప్పుడు వింటున్నాను నేను జామ్దాని కదా.
మొత్తం జామ్దాని అన్నమాట. కొత్తగా వచ్చింది ప్యాటర్న్ ఇది.
ఓ మీకు మాధవరంలో ఇంకా ఉన్నాయండి, నేను చూపించలేదని అనుకోద్దు.
పల్లో కూడా చూపిస్తాను చూడండి,
మనం ఏంటంటే హరిత గారి దగ్గర ఉన్న ప్యూర్ అన్ని కూడా ఒకసారి టచ్ చేద్దాం.
ఒక్కసారి చూద్దామని.
ఇప్పుడు ప్రస్తుతం మనకి వెంకటగిరిలో జామ్దాని నేను ఫస్ట్ టైం చూసాను, చాలా బాగుంది శారీ.
ఇది వచ్చేసి జామ్దాని, వెంకటగిరిలో జామ్దాని ఇది. ఇది కూడా మనకి ఇంచుమించు 18,000 అలా పడుతుంది, ఎందుకంటే జామ్దాని ఉంది కదా అట్లా.
18,000. అవును, ఇంకా అక్కడ నుంచి డిజైన్లు బట్టి మారుతూ ఉంటాయండి. మీరు కావాలనుకుంటే మీరు హరిత గారితో మాట్లాడచ్చు. జామ్దానిలో కూడా రెడీగా శారీస్ ఉన్నాయి.
ఇది వచ్చేసి వెంకటగిరి పట్టులో కంచి బార్డర్, ఇది వీవింగ్ కంచి చీరలానే ఉంటుంది.
ఓ మొత్తం ఇంచుమించు కంచి చీరలానే ఉంది.
15,000 అలా పడుతుంది అనమాట ఇది.
చాలా బాగుందండి. అందులో కావాలన్నా కలర్స్ దొరుకుతాయి.
అన్నిట్లలో ఉన్నాయి మేడం చాలా.
మీరు డిజైన్స్ అది శారీస్ గుర్తుపెట్టుకోండి. వెంకటగిరి జామ్దాని ఎన్ని కావాలన్నా ఉంటాయి. వెంకటగిరి కంచి బోర్డర్లో అలా కావాలంటే ఎన్నైనా దొరుకుతాయి. అంతకుముందు మనం మాధవరం పట్టు చూపించాం. ఇప్పుడు వచ్చేది
ఇది వచ్చేసి టిష్యూ, లైట్ వెయిట్ బనారస్ టిష్యూలో వితౌట్ బార్డర్ అనమాట.
టిష్యూ పట్టు. వావ్, ఎంత బాగుందో.
పిల్లలకు కానీ ఎవరికైనా బాగుంటుందండి ఇది. దీంట్లో వచ్చింది కదా మీనాకారి, మనం ఈ సెల్ఫ్ అయినా వేసుకోవచ్చు, ఈ కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది.
అవును, అది చాలా కూడా వేసుకోవచ్చు. అలాగే వీరికి బొటిక్ కూడా ఉంది. నా బ్లౌజులు బాగా డిజైన్ చేస్తారండి. మీరు కావాలనుకుంటే రాలేని వారు, దూరంగా ఉన్నవారు మీరు మెజర్మెంట్స్ ఇచ్చేసి హాయిగా స్టిచ్ చేయించుకుని ఎక్కడ కొరియర్ చేయించేసుకోవచ్చు.
మీ రెడీ అయిపోయి ఉన్నాయి ఆల్రెడీ.
వెళ్ళేటప్పుడు అవి కూడా చూపిస్తా. ఈ టిష్యూ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి?
ఈ టిష్యూ కూడా అంతే, 10,000 నుంచి స్టార్ట్ అయ్యి 10, 12,000, 15,000 అలా ఉంటాయండి.
స్టార్ట్ అవుతాయి. అచ్చా, మీరు పిక్ పెట్టేసేసుకోండి. లేదు అని అనుకుంటే మీరు అడిగి కలర్స్ కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ ప్యూర్ టిష్యూ పట్టు వస్తాయి.
ప్యూర్ టిష్యూ ఇవి,
ఇది కూడా చాలా బాగుంది శారీ.
మంచి కలర్ అండి ఇది.
అండ్ సిల్వర్ గోల్డ్ బుటీ.
ఈ శారీ మీరు ఇంకొక శారీ ఉంది, మీరు కూడా తీసుకున్నారు, మీ బ్లౌజ్ రెడీ అయ్యి ఉంది.
అవును,
ఇందులో మంచి పేస్టల్ షేడ్ అనమాట, బాగుంటుంది.
చాలా బాగా నచ్చింది నాకు ఆ రోజు, చాలా బాగా నచ్చింది.
అయితే ఫాలింగ్ ఐటమ్ కదా, ఇలా చాలా బాగుంది.
అవును, ఇందులో నేను ఒకటి తీసుకున్నానండి. మీరు కావాలంటే మీరు కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇందులో సేమ్ కలర్ మీరు తీసుకున్నారు, మీనాకారి వస్తుంది బార్డర్ అంతా కూడా.
బాగుంది, ఇది కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చేటప్పటికి
టిష్యూలో కొంచెం మనకి జార్జెట్ ఏదో మిక్స్ అయినట్టుగా మెత్తగా ఉందండి, చాలా బాగుంది క్లాత్.
మెత్తగా ఉంటుంది.
నెక్స్ట్ శారీస్
నెక్స్ట్ శారీ వచ్చేసి ట్విల్లిక్ కత్. ఇది
చెప్తున్నాను కదా, మీ దగ్గర ఒక 10-15 చీరలు అలా కొనుక్కోవచ్చు ప్యూర్లో.
ట్విల్లిక్ కత్ అండి. ట్విల్లిక్ కత్లో పటోలా అనమాట. ఇందులో కూడా మించుమించు 200 శారీస్ అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా, ఇవి మనకి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇవి మనకి 11,000 నుంచి స్టార్ట్ అయ్యి 20,000 వరకు ఉన్నాయి,
అచ్చా, దాని ప్రకారంగా మీరు చక్కగా మీకు ఎలా బడ్జెట్ కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మా వాళ్ళు ఇంకా పటోలా తీయలేదు, ట్విల్లిక్ కత్తులో పటోలా శారీ అండి.
ఇది కూడా బాగుంది, ఈ బార్డర్స్ హైలైట్. అచ్చా, ట్విల్ ఇక్కత్లో పటోలా వీవింగ్ వచ్చింది.
ఇవి మన పటోలా వీవింగ్ అనమాట.
మీకు 11-12 థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి, ఇంచుమించు 20 దాకా కూడా ఉంటాయి. నెక్స్ట్ మేడం.
టెసర్ రామాంగో పట్టు
ఓ ఎంత బాగుంది చీర.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి అసలు. ఇవి కూడా మిడిల్ అంతా బెనారసి పట్టు అనమాట, టెసర్ రామాంగో పట్టు.
మిడిల్లో పట్టు వస్తుంది, బెనారసీ పట్టు, చాలా బాగుంది. ఇందులో కూడా మీకు ఎన్ని కలర్స్ కావాలన్నా దొరుకుతాయి. ఇది ఒకటి బాగా నచ్చింది నాకు.
ఇది వచ్చేసి డార్క్ బ్లూ కలర్, ఇది బ్లాక్ కాదు, ఇది ఏం బ్లాక్ కాదు.
అచ్చా, బ్లాక్ కాదు ఇది, బ్లూ.
ఇదిగోండి వీవింగ్ పళ్ళు కూడా చాలా బాగుంటుంది చూడండి.
అచ్చా, ఇవి మామూలుగా మనకి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి ఇలా ఫ్లోరల్వి?
ఇవి టెస్సర్ రామ్యాంగో పట్టు కదా, మీకు మనకి 15,000 నుంచి స్టార్ట్ 18,500 వరకు ఉన్నాయి అన్నమాట.
అలా ఉంటాయి. సో మీకు నచ్చింది ఏదైనా ఉన్నా మీరు మాట్లాడుకోవటానికి ఆ తర్వాత వీడియో కాల్లో చూసుకోవచ్చు.
అంటే మనం ఒక్కొక్క ప్యాటర్నే చూపిస్తున్నాం ఇప్పుడు. ఇది వచ్చేసి టెసర్ రామ్యాంగో పట్టులో పెన్ కలంకారీ అండి.
ఇది కూడా కొత్తగా అండి, మనం టస్సర్ రామాంగో పట్టు మనం ఎక్కడా చేయలేదు. క్లాత్ కూడా ఫైన్ క్వాలిటీ, నెక్స్ట్ లెవెల్ అంతే.
చాలా బాగుందండి.
ఇంకా డబల్ వీవింగ్లో చాలా బాగుంది.
100% ప్యూర్ హ్యాండ్లూమ్ డబల్ వీవింగ్ అండి.
ఓ ఇది కూడా చాలా బాగుంది, మొత్తం ఫ్లోరల్ వచ్చి
ప్రతి కలర్స్ బాగున్నాయి అన్నమాట. అసలు ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో. పిల్లలు చాలా మంది ఇప్పుడు లైట్ వెయిట్ అడుగుతుంటారు కదా, మనం పట్టులానే ఉండాలి, కనిపించాలి.
కదా. లైట్ వెయిట్ పట్టులాను ఉండాలి, వాళ్ళు మంచిగా కనిపించాలి, ఇలా చాలా రూల్స్. అలాంటి వాళ్ళకి అది బాగా నచ్చుతుంది. ఇది కూడా చాలా బాగుంది.
కలర్స్
టస్సర్ రామాంగోలు మీకు చాలా ఉన్నాయండి. రెండు రకాల ఫ్యాబ్రిక్స్తో తయారీ ఇది. డిజిటల్ ప్రింట్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి. ఈ శారీస్లో ఇంకా కలెక్షన్ కావాలంటే మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ శారీస్ కదా. నెక్స్ట్ శారీస్ అండి
టెస్సర్లో మన దగ్గర 4,000 నుంచి స్టార్ట్ అయ్యి 25,000 వరకు టెస్సర్లు ఉన్నాయండి.
4000. బాబా
అంటారు మీ దగ్గర టెస్సర్ స్పెషల్ కదండి అంటా కూడా వస్తుంటారు అనమాట.
అంటే ఎవరి బడ్జెట్ని బట్టి వాళ్ళు ఇంకా కొంచెం డిజైనర్కి వెళ్ళే కొద్దీ చాలా బాగుంటాయిలేండి.
ఫస్ట్ మీతో వీడియో చేసినప్పుడు టెస్సర్లో 21,000లో ఒక అది ఎవ్వరూ తీసుకురాలేదండి మార్కెట్లోకి, మనమే తీసుకొచ్చి చేశాక వీడియో కనీసం ఒకటే కలరు ఒక 100 శారీస్ వరకు సేల్ చేస్తుంటాం.
బాబా బాబా
ఆ శారీ మనం డిజైన్ చేయడానికి 1.5 మంత్ నుంచి 2 మంత్స్ పడుతుంది అనమాట వీవర్కి ఇస్తే ఒక శారీ తయారవడానికి.
ఒక్కొక్క చీర తయారు.
అలా ఒక్కొక్కటే శారీ బల్క్ ఇచ్చేటప్పటికి చాలా ఎన్ని శారీస్ అమ్మా అంటే మీ ద్వారానే అమ్మా అనమాట.
ఓ <laughs> thank you thank you thank you.
ఇది కూడా
అంటే అందరూ వెయిటింగ్ అండి, అలాంటి శారీస్ కోసం చూస్తున్నారు. మీరు లక్కీగా మంచి ప్రైస్లోను మంచి క్వాలిటీ ఇచ్చేటప్పటికి ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోయారు.
కనెక్ట్ అయ్యారు. ఇది కూడా టెస్సర్ చూడండి, ఇందులో కలర్స్ ఉన్నాయి.
చాలా బాగుంది టస్సర్. ఓ అచ్చా.
ఫాలింగ్ టెస్సర్ వీవింగ్లో వస్తుంది, వర్క్ అంతా కూడా వీవింగ్లోనే వస్తుంది అనమాట.
ఓ వీవ్ చేసేటప్పుడే చేసేస్తారు ఈ వర్క్ అంతా.
చాలా బాగుంటుంది ఇది. వీవింగ్ చేసేటప్పుడే అసలు లైట్ వెయిట్ ఉంటుందండి మొత్తం శారీ అంతా కూడా క్లాస్గా ఉంటుంది.
సరే, చాలా క్లాస్ లుక్లో ఉంది శారీ.
టెస్సర్ ఆర్గంజా అంటారు దీన్ని.
ఓకే, టస్సరు ప్లస్ ఆర్గంజా రెండు మిక్స్ అండి. ఇక్కడ మనకి టస్సర్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఇదంతా ఆర్గంజా.
ఫ్యాబ్రిక్ అంటే నేను కొన్నే చూపిస్తున్నాను, ఒకసారి మన స్టోర్కి వస్తే.
సూపర్. కానీ స్టోర్ మహాసముద్రమే, వస్తే హాయిగా మీరు ఏదరమే ఇంకా చీరల మధ్యలో.
ఇది కూడా టెస్సర్లో మొత్తం పీటా వర్క్, ఇదంతా చూడండి మొత్తం థ్రెడ్ వర్క్ మేడం, ఇక్కడంతా
నెక్స్ట్ సార్ మొత్తం వర్క్ ఎలా ఉందంటే వర్క్లా లేకుండా ప్రింట్ ఉన్నట్టుగా అందంగా వచ్చిందండి వర్క్, చాలా బాగుంది.
ప్రింట్ ఉన్నట్టు ఉందన్నమాట. ఈ పనితనమే ఇది కూడా చాలా టైం పడుతుందంట వాళ్ళకి ఇంచుమించు.
ఓ
ఈ శారీ కూడా మనకి 15,000 to 16,000 వరకు పడుతుంది.
అచ్చా, బాగుంది, క్లాత్ బాగుంది.
మొత్తం వర్క్ ఉంది కదా.
ఇవన్నీ ప్యూర్ వస్తాయండి మీకు.
విజయ ఇలా వచ్చి తీసుకో ఒక్కొక్కటి.
సారీ <laughs>
ఇదిగో ఇది వచ్చేసండి, ఇది చికెన్ కారీ ఆర్గంజాలో చికెన్ కారీ వర్క్
రెడీ. ఓకే ఓకే.
మీనా. ఇది వచ్చేసి జామ్దాని పల్లో వస్తుంది,
జామ్దాని వచ్చింది. శారీ అంతా చికెన్ కర్రీ వర్క్ వచ్చి పళ్ళు మనకి జామ్దాని వస్తుంది.
జామ్దాని. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, లైట్ వెయిట్ అన్నమాట.
లైట్ వెయిట్ కానీ బాగుంది.
నెక్స్ట్
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. సాఫ్ట్ ఆర్గంజా అండి. ఆర్గంజా మీద డిజిటల్ ప్రింట్, మళ్ళా పీటా వర్క్ అనమాట.
చాలా బాగుంది ఇది కూడా.
మొత్తం హ్యాండ్ పీటా వర్క్.
పీట వర్క్.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి,
ఓకే, మనకి ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి ఇవి.
దొరుకుతాయి. ఇవి కూడా అన్నీ ఆర్డర్ పెట్టి చేయించిందే.
అంటే ఎంతవరకు ఉండొచ్చు
ఇవి కూడా 15,000 అలా పడుతుంది.
అలా వస్తాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజాకే మొత్తం మన పీట వర్క్, హ్యాండ్ వర్క్ చాలా బాగుంది.
ఎందుకంటే ప్యూర్ హ్యాండ్లో మొత్తం హ్యాండ్ వర్క్. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఆర్గంజాలోనే పీటా వర్క్.
ఆర్గంజాలో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇవేంటంటే మనకి 9,800 నుంచి స్టార్ట్ అవుతాయి.
చాలా బాగుంది ఈవినింగ్ టైం కట్టుకోవడానికి.
8ని అంటే సాఫ్ట్ ఉంటుంది అన్నమాట,
సాఫ్ట్, అసలు మా వయసు వాళ్ళు కూడా హాయి కట్టేయచ్చు, ఎవరైనా కట్టచ్చు.
కట్టుకోవచ్చు.
ఇది కూడా బాగుంది.
ఇది కూడా సాఫ్ట్ ఆర్గంజాలోనే ప్యాచ్ వర్క్ అండి.
ప్యాచ్ వర్క్ కానీ ఆర్గంజాలో లేదండి, మెత్తగా ఎంత బాగుందో కదా, సాఫ్ట్గా ఉంది.
మొత్తం అంటే సాఫ్ట్ మెత్తగా ఉంటుంది అనమాట. అది
మొత్తం శారీ అంతా వస్తుంది ఇది.
మొత్తం శారీ అంతా వస్తుంది అనమాట. లోపల కట్
చాలా బాగుంది శారీ. అంటే ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి కూడా 13,000 to 14,000.
అలా అలా వస్తాయి. చాలా బాగుందండి హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా.
అన్నీ కూడా హ్యాండ్లూమే.
ఇందులో కలర్స్ దొరుకుతాయి ప్రతి చీరలో.
అన్నిట్లలో
అంటే మనం వెరైటీ మాత్రమే చూపిస్తున్నాము వీళ్ళ దగ్గర ఉన్న ప్యూర్. అందులో మీకు కలర్స్, డిజైన్స్, అంటే ఒక్కొక్క వెరైటీలో ఒక 50 to 100 saris ఉంటాయి. మీరు కావాలనుకుంటే స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు.
పర్చేస్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ టసర్. అసలు టస్సర్లోనే ఎన్ని వెరైటీస్?
ఇది వచ్చేసి దేశీ టెసర్లో మొత్తం ఇక్కడంతా హ్యాండ్ పెయింట్ అనమాట.
దేశీ టసర్. ఓ
ఇదంతా చాలా టైం పెన్తో వేస్తారంటండి. ఇది పెన్తో వేసే పెయింటింగ్ అనమాట.
ఆహాహా, ఓకే.
క్వాలిటీ చాలా హెవీ ఉంటుంది ఇది.
ఇది మనకి ప్యూర్ దేశీ టస్సర్లో హ్యాండ్తో పెయింట్ వస్తుంది. ఎన్ని వెరైటీస్ టస్సర్.
ఇది చందేరి ఐటమ్. ఇది చందేరి పట్టు. చందేరి పట్టులో కనీసం 200-300 శారీస్ ఉన్నాయి మన దగ్గర.
చందేరి రెండు వైపులా. అంటే ఎంత నుంచి మనకు స్టార్ట్ అవుతాయి?
8,000 నుంచి స్టార్ట్ అయ్యి 15 వరకు ఇస్తున్నాం అన్నమాట.
15 వరకు ఉన్నాయి.
కొన్ని రా మ్యాంగో చందేరీలో కూడా రా మ్యాంగో పట్టు వస్తాయి. అవి మనం 14,500 15కి ఇస్తున్నాం.
ఓ అచ్చా, మనకి 8,000 నుంచి కూడా స్టార్ట్ అవుతాయండి, 15 దాకా ఉన్నాయి.
టిష్యూలు ఉన్నాయి,
మీరు మీ బడ్జెట్ని బట్టి ప్లాన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇది ఆల్ ఓవర్ వస్తుంది.
ఇది వచ్చేసి ఆల్ ఓవర్
చాలా బాగుంది. ఆల్ ఓవర్ రెండు వైపులా బార్డర్. చందేరీలు అయితే 150 ఉన్నాయండి. కొన్ని మాత్రమే మనం చూపించగలుగుతున్నాం, కానీ ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంది. మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే చూసుకోవచ్చు.
కలెక్షన్, చాలా కలెక్షన్ ఉంది.
దసరాకు కానీ పెళ్లి ముహూర్తాలు కానీ మీరు ప్లాన్ చేసుకుంటే స్టోర్కి వచ్చేస్తే అన్నీ ఇక్కడే అయిపోతాయి. ఇది కూడా చాలా బాగుంది.
ఇంకా ఇది వచ్చేసి మష్రూ పట్టు అండి. ఇది బనారస్లో ఒక పట్టు ఐటమ్ ఒక 50 నుంచి ఎన్ని వెరైటీస్ వచ్చేసినాయి అంటే మష్రూ పట్టు అంటే ఏక్తారా పట్టు ఒక్కటి కాదనమాట కథ అయ్యి.
మష్రూ పట్టు. బాబా ఒకటి కాదు ఇంకా ఆ ఖతాన్ పట్టు. ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి?
ఇది మష్రూ పట్టు వచ్చేసి 12,000 నుంచి స్టార్ట్ అయ్యి 15,000.
12,000 నుంచి స్టార్ట్ అవుతాయి. తర్వాత మన వీవింగ్ని బట్టి రేటు పెరుగుతూ వెళ్తుంది.
ఇది చూడండి, ఇది వచ్చేసి కొంచెం కాస్ట్ అనమాట. ఇది క్లాత్ అయితే చాలా హెవీ ఉంటుంది అనమాట.
బాగుంది, చాలా బాగుంది.
18,000 అలా పడుతుంది ఇది.
18,000 తెలుస్తుంది.
ఇక పట్టు కూడా చాలా హెవీ.
ఆ ఫ్యాబ్రిక్ ఈ ఫ్యాబ్రిక్ డిఫరెన్స్ తెలుస్తుంది.
అంటే పోగు దాంట్లో వాడే పోగుని బట్టి.
మెటీరియల్ బట్టి మన రేటు పెరుగుతుంది. మష్రూమ్ పట్టు కూడా చూసాం. నెక్స్ట్ ఇది టస్సర్ వస్తుంది కదండి, టస్సర్ పట్టు.
టెస్సర్ పట్టు, ఇది బనారస్లో టెస్సర్ పట్టు అనమాట.
అచ్చా, మనకి ప్యూర్ టస్సర్ పట్టు బెనారస్లో వస్తుందండి, బెనారసీ తయారీ. ఇవన్నీ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
అంతే 14,000 15,000.
అంతే. అంటే వచ్చి చూసుకుంటే మీరు కొంచెం తగ్గచ్చు, కొంచెం పెరగచ్చు. సో ఒకసారి స్టోర్ని విజిట్ చేసి మీరు చూసుకోండి.
స్టోర్ని విజిట్ చేస్తే చాలా బాగుంటుంది.
ఆషా బొటిక్ వచ్చి మనకి కూకట్పల్లిలోని భాగ్యనగర్ కాలనీలో ఉంది, అంతే కదండి?
భాగ్యనగర్ కాలనీ, జయానగర్ కాలనీ అంటారు.
జయానగర్ కాలనీ అంటారు. జస్ట్ మెట్రోకి చాలా దగ్గరండి. నేను నెంబర్స్ ఇస్తాను, మీరు ఆ నెంబర్ సహాయంతో చక్కగా షాప్ నేమ్ తోటి లొకేషన్ తీసుకుని మీరు వచ్చేసేయచ్చు.
అంతే అంతే. మష్రూ పట్టులో కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది అనమాట.
ఇది కూడా బాగుంది, మష్రూ పట్టు.
వీటికి బ్లౌజ్ డిజైన్ చేసాము, చాలా ట్రెడిషనల్గా పిల్లలు కూడా కట్టుకోవచ్చు అనమాట.
కొంచెం ట్రెడిషనల్గా కావాలంటే అలా వెళ్ళొచ్చు.
ఇది చాలా లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ అన్నీ.
ఇది కూడా బాగుంది. మష్రూ పట్టులో చాలా రకాల డిజైన్స్ ఉన్నాయండి. అప్పుడు ప్లాన్ చేసుకోవడమే. ఇది ఎంత బాగుందో శారీ, మంచి పింక్ కలర్.
బెనారస్ వేసావా?
పైన ఇంకా కొంతమంది బార్డర్ ఇష్టపడరు, చాలా కాలాన్ని చూసా.
ఇష్టపడని వాళ్ళకి కొంచెం కొత్త ప్యాటర్న్ అనమాట రామాయంగోలో.
వావ్, నెక్స్ట్ లెవెల్ చీర
ఇది వచ్చేసి మనకి 11,500 నుంచి 13,500 వరకు ఉంటుంది.
ఇది. అచ్చా, Okay okay. ఇందులో 11 నుంచి స్టార్ట్ అవుతాయి, 11,500 నుంచి స్టార్ట్ అయ్యి ఓ ఇంకా చీర వీవింగ్ని బట్టి మారుతూ వెళ్తుంది.
రెడ్ కలర్ నుంచి స్టార్ట్ అయ్యి 25,000 వరకు ఉన్నాయి. వీవింగ్ అని బట్టి మారుతుంటుంది అనమాట. ఇది వచ్చేసి జూట్ పట్టు. ఇది
ఇది కట్టుకునే అప్పుడు ఫస్ట్ దాంట్లో కనిపించ చాలా బాగుంది.
ఫస్ట్ దాంట్లో ఇవి ఎవర్ గ్రీన్ అనమాట. ఇవి కూడా ఎన్ని శారీస్ వచ్చినా అయిపోతానే ఉంటాయి.
అంతే. ఇవి మామూలుగా ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి?
ఇవి అంతే అండి, 12,000 నుంచి స్టార్ట్ అయ్యి 15,000 వరకు ఉన్నాయి.
అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి. అవును, ఆ వీవింగ్ని బట్టి మీకు రేటు మారుతూ వెళ్తుంది. సో మళ్ళీ మనకి ఏంటంటే ఆల్ ఓవర్ వీవింగ్లో మనకి బెనారసీ పట్టు,
ఇది వచ్చేసి ఏక్తారా పట్టు. ఇది బెనారస్ ఏక్తారా వీవింగ్.
ఏక్తారా పట్టు, ఇది కూడా బాగుంది. మనకి ఈ ఆల్ ఓవర్ వీవింగ్ తోటి వచ్చిన బెనారసి ఫుల్ జాల్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మీ దగ్గర?
ఇవేంటంటే కుచ్చుళ్ళ వరకు బుట్టి వచ్చి ఇలా ఆల్ ఓవర్ వచ్చిందంటే ఒక రేట్ ఉంటుంది. ఇది మొత్తం ఆల్ ఓవర్ ఏక్తారా పట్టు వచ్చిందంటే మనకి 17 నుంచి 20 వరకు ఉంటుంది అనమాట.
20 వరకు ఉంటుంది. అంటే పట్టులో ఉన్న క్వాలిటీని బట్టి.
కానీ ఇదేం క్వాలిటీ, ఇది మొత్తం ఆల్ ఓవర్ జాల్ ఇలానే ఉంటుంది. ఇది చాలా సారీస్ ఇవి మనం యూఎస్కి కూడా పంపించాం.
అచ్చా. ఓ కానీ క్వాలిటీ ఇంకా అసలు నెక్స్ట్ లెవెల్ తీసుకుంటే ఒక 20 ఏళ్ల పాటు అలా కట్టచ్చు.
దీంట్లో ఏంటి
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. దీనికి ఏంటంటే కొంతమంది బార్డర్లు కూడా అటాచ్ చేయించుకున్నారు.
అది కావాలని ఎవరిని అడిగితే మీరు ఆ వర్క్ చేసిస్తారా?
చేసిస్తాం.
మనకు అలా కూడా అవకాశం ఉందండి ఇక్కడ.
టెస్సర్ జార్జెట్స్ అనమాట.
టస్సర్ జార్జెట్ ఇంకా ఫైన్ క్వాలిటీ,
టెస్సర్ జార్జెట్లో హెవీ క్వాలిటీ. ఇవన్నీ మనకి
హెవీ క్వాలిటీ ఇలా వస్తుంది.
16,000 నుంచి స్టార్ట్ అవుతాయి.
ఎంత నుంచి స్టార్ట్? 16.
16 నుంచి స్టార్ట్ అయ్యి 25 వరకు ఉన్నాయి.
బా, ఇది ఇంకా అసలు మామూలుగా లేదండి చీర. ప్లస్ దీనికి మళ్ళీ కాంట్రాస్ట్ బ్లౌజ్.
దీనికి బాటిల్ గ్రీన్ ఇచ్చారు.
Super sari.
Dark colours రామేంగు పట్టులో ఒక వెరైటీ.
ఇది కూడా బాగుంది. ఇంక ఇవి అయితే ఇంక చెప్పక్కర్లేదు, <laughs> ఎన్ని వెరైటీస్ కావాలని ఉన్నాయి.
వెరైటీస్ వస్తూనే ఉంటాయి. మీనావి కాదు.
వీడియోని మీరు స్కిప్ చేయకండి, అవి కూడా చూపిస్తాను. మనం ఇప్పటికే చాలా రకాలు చూసామండి, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఇది కాకుండా మళ్ళీ మన కంచిపట్లు ఉంటాయి. ఆ తర్వాత గద్వాల పట్టు అయితే ఇంకా 360 రోజులు రోజుకొక 100 చొప్పున చీరలు వెళ్ళిపోతూనే ఉంటాయి. ఏ బడ్జెట్ నుంచి స్టార్ట్ అవుతాయండి గద్వాలు
6200 నుంచి స్టార్ట్ అయ్యి 35,000 వరకు ఉన్నాయండి.
స్టార్ట్? సో మనం మన బడ్జెట్ని బట్టి వెళ్ళొచ్చు.
ఆల్మోస్ట్ ఎప్పుడు కూడా 300-400 శారీస్ ఉంటాయి మన
శారీస్ ఉంటాయి. చక్కగా స్టోర్కి వస్తే సెలెక్ట్ చేసుకోవచ్చు అండి హాయిగా. లేదు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీరు ఏమైనా ఒకవేళ ఫంక్షన్స్ ఉంటే మీకు ఏం చీరలు కావాలి, ఇప్పుడు నేను ఈ వీడియోలు అన్నీ కూడా ప్యూర్గా చూపించాం, చిన్న శారీస్ ఏమీ లేవు. 10 పై నుంచి 35 వరకు ఉండే శారీస్ ఇవన్నీ కూడా. సో మీ అకేషన్ బట్టి మీరు ప్లాన్ చేసుకుని తీసుకోవచ్చు.
ప్లాన్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ అండి
ఇది వచ్చేసి టెస్సర్ పట్టు అండి.
టస్సర్ పట్టు నాకు వస్తుంటే ఇది బాగా నచ్చింది, <laughs> చాలా బాగుందండి ఇది.
ఇదంతా కూడా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటాయి ఇవి. ఇవేంటంటే కొంచెం ఎక్స్క్లూజివ్ అనమాట, డిజైనర్ వేర్ పీసెస్ ఇవన్నీ. ఇవన్నీ ఏంటంటే ఇంచుమించు 16 to 20 వరకు ఉంటుంది.
అచ్చా, మనకి ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చు? అచ్చా, 16 to 20 వరకు ఉంటాయండి. ఇంకా ప్యూర్లు అనమాట ఇవన్నీ కూడా, ప్యూర్ హ్యాండ్లూమ్
ఇది వచ్చేసి బెనారస్లో కడవా వీవింగ్ అంటారండి. మొత్తం అసలు జాలు కూడా లోపల మనకి ఇదిగోండి, ఎక్కడ కూడా మీనాకారి వచ్చి చాలా బాగుంటుంది ఇది.
కదా, చాలా బాగుంది.
ఇవి 25 నుంచి స్టార్ట్ అయ్యి 35 వరకు ఉంటాయండి.
35 వరకు ఉంటాయి. ఓకే,
ఇందులో కోరాలో ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు మనం అన్నీ చూపించలేం కదా, జస్ట్ ఒక్కొక్కటి.
<laughs> కాకపోతే చాలా ఇంకా దానితో ఇప్పుడు మరి మీరు ఎగ్జిబిషన్స్ అన్నారు కదా, యుఎస్ వెళ్తూ యుఎస్లో కూడా పెడుతూ ఉంటారు కదా, అవి ఏమైనా నాకు డేట్స్ మీరు పెట్టేటప్పుడు ఇవ్వగలుగుతారా?
యుఎస్లో అవును. నేను సెప్టెంబరు 10th నుంచి అక్టోబరు 20th వరకు ఉంది. నేను అది మీకు డేట్స్ అది
ఓకే, ఆ డేట్స్ నాకు ఇస్తారండి. అమెరికాలో ఉన్న మన సబ్స్క్రైబర్స్ వెన్యూ అన్నీ కూడా నేను చెప్తాను, ఒక రీల్ చేస్తాను, మీరు చక్కగా వెళ్ళొచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ప్యూర్ శారీస్ అన్నీ కూడా మీకు అక్కడ ఎగ్జిబిషన్కి వస్తాయి.
వస్తాయి.
ఇంకొక హెల్ప్ ఏంటంటే చక్కగా మీరు మళ్ళీ ఒకవేళ మీతో స్టిచ్ చేయించుకుంటే బ్లౌజ్ మీకు ఇచ్చేస్తే
బ్లౌజ్ మాకు ఇచ్చేస్తే నేను ఆల్మోస్ట్ బ్లౌజెస్ కూడా డిజైనర్ మిక్స్ అండ్ మ్యాచ్ కొన్ని తీసుకెళ్తున్నాను. కావాలంటే మనకి ఇచ్చేస్తే బ్లౌజెస్ తీసుకొచ్చి వాళ్ళకి పార్సిల్ వేసే
ఆ అవకాశం కూడా ఉందండి. చాలా మంచి అవకాశం ఇదైతే. నేను అమెరికాలో జరిగే ప్లేసెస్ అంటే వెన్యూస్ కానీ డేట్ కానీ అన్నీ కూడా ఒక మంచి రీల్ పెడతాను. హరిత గారు వస్తున్నారు. సో ఈ శారీస్ అన్నీ కూడా ఇప్పుడు మనం చూపిస్తున్న ప్యూర్లు అన్నీ కూడా ఇప్పుడు ఏవైతే ప్యూర్ చూపించామో ఇలాంటి శారీస్ ఎక్స్క్లూజివ్గా అనమాట. ఇంకా హాయిగా ఇంకొక మీకు హెల్ప్ ఏంటంటే హరిత గారి ద్వారా మీ బ్లౌజ్ చక్కగా ఆవిడే మళ్ళీ తీసుకొచ్చేసి డిజైన్ చేయించేసి మీకు ఎలా కావాలంటే అలా మళ్ళీ పంపించేస్తారు కూడా.
పంపించేస్తా.
మరి హాయి కదండి.
అంతే కదా.
<laughs>
బెనారస్ పట్టులో కడవా వీవింగ్ అనమాట.
కడవ ఇవి
ఇది వచ్చేసి మ్యారేజెస్కి, పెళ్లి కూతుర్లకి కానీ చాలా బాగుంటాయి అన్నమాట.
బాగుంటుంది. అవును, ఇందులో కూడా ఇంచుమించు ఒక 200 శారీస్ ఉంటాయండి వీటిలో చాలా.
చాలా వెరైటీస్ ఉన్నాయండి. అసలు ఎన్ని శారీస్ ఉన్నాయంటే వెరైటీస్ చాలా ఉన్నాయి.
<laughs> సో ఇలాంటి శారీస్ అన్నీ వస్తాయి కాబట్టి కొంచెం అమెరికాలో వాళ్ళు యూస్ చేసుకోవచ్చు. అలాగే ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత ఇందులో మీకు ఏదైనా నచ్చితే చీర ఇక్కడ కూడా మీరు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. నచ్చిన చీర ఫోటో పెట్టండి, స్టాఫ్ చక్కగా ఇచ్చేస్తారు. లేదంటే స్టోర్కి వచ్చి కూడా మీరు విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు.
స్టోర్కి వచ్చి కూడా
నెక్స్ట్ ఇది కూడా బాగుందండి. వావ్,
రామాంగో పట్టు, మష్రూ పట్టులో అంటే వెరైటీస్ అన్నమాట. డిఫరెంట్ క్లాత్ చాలా heavy quality ఉంటుంది.
cloth heavy quality.
ఇవన్నీ కూడా మన దగ్గర 12,000, 11,000 నుంచి స్టార్ట్ అయ్యి 16, 20 వరకు కూడా ఉన్నాయి.
16, 20 దాకా కూడా ఉంటాయి. ఓకే, ఇది కూడా బాగుంది, తెలుస్తుంది క్వాలిటీ.
వెయిట్ లైట్ వెయిట్ ఉంటాయి అన్నమాట. 12,500 అలా పడుతుంది.
12,000 నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇవి కూడా 18 దాకా కూడా ఉంటాయి.
అన్నీ ప్రతిదీ కూడా కలర్ చాలా బాగుంది.
వావ్, ఇది ఎంత బాగుందండి శారీ కదా, కలర్ బాగుంది, ప్లస్ వీవింగ్ స్టైల్ కూడా చాలా బాగుంది.
మీరు వేసుకోండి, మీకు ఇంకా కూడా కలర్ బాగుంటుంది.
మామూలుగా లేదు ఇంక అసలు ఎవరికైనా బాగుండే కలర్ ఇది. మంచి మనకి ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి, హెవీ శారీ. ఇలాంటి ఎన్నో శారీస్ వస్తాయి కాబట్టి మీరు అక్కడే పర్చేజ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
లేదనుకుంటే ఇక్కడ కావాలంటే ఇక్కడ కూడా మీరు స్టోర్లో ఉంటాయి.
ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేద్దాము. ఇలా ఫాస్ట్గా చాలా వెరైటీస్ ఉన్నాయి కాబట్టి.
సూపర్లేండి, ఇంకా పొగడ్డానికి అన్ని మంచి చీరలు అయ్యాయి, చాలా బాగున్నాయి శారీస్. ప్యూర్లో కావాలనుకుంటే మీరు ఆశా బొటిక్ స్టోర్ని విజిట్ చేయొచ్చు.
10,000 నుంచి హ్యాండ్లూమ్స్ స్టార్ట్ అయ్యి మన దగ్గర ఇంచుమించు. ఇదిగోండి ఇలా చూపించేద్దాము.
ఇది మనకి టస్సర్ జార్జెట్ ఏమో.
జార్జెట్, ఇది వచ్చేసి జార్జెట్లో మీనాకారి, ఇది వచ్చేసి టెస్సర్ జార్జెట్ అండి.
అచ్చా,
టెస్సర్ జార్జెట్లో పైతానీ అనమాట.
ఓకే.
ఇవన్నీ 18 to 20 వరకు ఉంటాయి.
80 to 21.
అంటే పైతానీ వచ్చినాయి కదా,
ఇవి బాగా మన్నకం బాగుంటుందండి, క్లాస్ లుక్ ఉంటుంది శారీ. మీకు ఇప్పటివరకు లేకపోతే ఈ శారీ ప్లాన్ చేసుకోవచ్చు.
ఆల్ ఓవర్ వచ్చి ప్యూర్ టెస్సర్ జార్జెట్లో పైతానీ స్టైల్ అండి.
పైతానీ స్టైల్. ఇవి మనకి 16 నుంచి స్టార్ట్ అయ్యి 25, 28 దాకా ఉన్నాయండి.
ఇంకా మన దగ్గర
నెక్స్ట్ వీటి నుంచి కొన్ని పట్టు కూడా చూపిస్తాను.
కంచిపట్టులో కంచిపట్టు 10,000 నుంచి స్టార్ట్ అయ్యి 60,000 వరకు ఉన్నాయి ప్రజెంట్.
కంచిపట్టు మీ దగ్గర ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి? ఓ 60,000 వరకు కూడా ఉన్నాయి.
ఇది వచ్చేసి
సో మనం కంచిపట్టులో కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మరి అమెరికాలో ఎగ్జిబిషన్కి వెళ్తాయా?
పట్టు చీరలు అంటే అంటే వెయిట్ కస్టమర్ ఎలా ఉంటుంది, గద్వాలు అయితే తీసుకెళ్తున్నాను.
తక్కువ, కష్టం. ఓకే,
కంచిపట్టు ఒక 2-3 సారీస్ తీసుకెళ్తున్నా. అక్కడ ఎవరికన్నా కావాలంటే మనం ఇక్కడ నుంచి పార్సల్.
ఇక్కడ నుంచి పంపిస్తారు మీకు బ్లౌజ్ అన్నీ రెడీ చేసి పంపించేస్తారు. ఇవి వెయిట్ కాబట్టి ఎక్కువ రావట్లేదు, కానీ గద్వాలు వస్తున్నాయి. ఇప్పుడు నేను చూపించిన ఆల్ వెరైటీ శారీస్ అయితే మీకు ఎగ్జిబిషన్లో అవైలబుల్గా ఉంటాయి.
గద్వాల్లో కూడా ఇవి కొంచెం ప్రీమియం క్వాలిటీ అండి ఇవి.
అచ్చా,
ఇవన్నీ మనకి 22,000, 23,000 ఇవన్నీ 17 నుంచి స్టార్ట్ అయ్యి 20 అంటే అన్ని వెరైటీలు ఉన్నాయి.
బాగున్నాయి. అచ్చా,
6,000 నుంచి 2,000 నుంచి స్టార్ట్ అయ్యి 35,000 వరకు ఉన్నాయి అన్నమాట.
ఈ గద్వాల్లో ఏంటంటే తను చెప్పినట్టుగా 6,2 నుంచి అంటే 6,250 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 35 వరకు ఉండే ఫైన్ క్వాలిటీ వరకు కూడా ఉన్నాయండి.
జరీకోట అయితే ఎక్స్క్లూజివ్ అండి చాలా. ఇది డబల్ టిష్యూ జరీకోట అన్నమాట.
జరీకోటాలో డబుల్ టిష్యూ.
ఈ శారీ వచ్చేసి బయట 1,30,000 అలా ఉంది.
బా
మన దగ్గర వచ్చేసి 88,000కి ఇస్తున్నా.
8 ఇవి కూడా వస్తాయి ఎగ్జిబిషన్.
ఇవి ఎగ్జిబిషన్స్కి ఇవి ఉన్నాయి.
ఓ
అంటే 10-12,000 నుంచి స్టార్ట్ అయ్యి జరీ కోటాలు ఉన్నాయి. మనం ఓన్లీ ఒకటి చూపిస్తున్నాం అనమాట, చాలా టైం పట్టుద్ది
అంతే. ఇది ఎక్స్క్లూజివ్ శారీ అండి. ఇలాంటి చీరలు మీరు వేరే పెద్ద పెద్ద డిజైనర్ స్టోర్లో కొన్నా కూడా 1,20,000 పైనే ఉంటాయి. ఇక్కడ వీరి దగ్గర 80 ఆ రేంజ్లో వస్తాయి. ఇంకేమైనా కావాలన్నా కూడా మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా మీరు హరిత గారితో మాట్లాడచ్చు.
అన్నీ కూడా
సో జరీ కోటాలో ఏంటంటే మామూలుగా నార్మల్గా స్టార్ట్ అయ్యేది అయితే ఒక 12,000 నుంచి స్టార్ట్ అవుతాయి, మనకి 1 lakh వరకు ఉంటాయి.
ఉన్నాయి
ఇంకా ఆల్మోస్ట్ ప్రతి చీర కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. ఈ చీరలన్నీ కూడా ఇప్పుడు అమెరికా ఎగ్జిబిషన్ అనే కాదు, మనకి హైదరాబాద్ స్టోర్లో కూడా ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి. ఒక్కొక్క వెరైటీలో తక్కువ కాకుండా 50 అయితే ఖచ్చితంగా ఉంటాయి. మీరు స్టోర్కి రాగానే మీకు నచ్చిన చీర మీరు తీసుకోవచ్చు.
ఉంటాయి.
ఆశా బోటిక్ మనకి భాగ్యనగర్ కాలనీలో ఉన్న జయానగర్లో ఉందండి. నేను లొకేషన్ అన్నీ కూడా నేను ఇస్తాను. మీరు ఆ ఫోన్ నెంబర్ కాల్ చేస్తే వాళ్ళు రిసీవ్ చేసుకుని మీకు ఏదైనా ప్రాబ్లం అయితే వాళ్ళు చక్కగా అడ్రస్ కూడా చెప్తారు. ఇంకా చాలామందికి తెలుసు, కొత్తగా యాడ్ అయిన వాళ్ళు కూడా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. Thank you అండి.
Okay, thank you, thank you.
<laughs> Thank you so much.